ఉదయం లేవగానే ఈ చిన్న పని చేయడం వలన అదృష్టం మీ చెంతనే ఉంటుంది. మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. అయితే మన పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించడం వలన కొన్ని సమస్యలు, చిక్కుల నుండి బయటపడడంతో పాటు మంచి జరిగి ప్రశాంతత కలుగుతుంది. అలాంటి వాటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రోజుల్లో మనిషి నిద్ర లేచాడంటే ముందుగా చూసేది ఫోన్ అని తడుముకోకుండా చెప్పేయొచ్చు. కానీ అస్సలు పొద్దున నిద్ర లేవగానే కళ్ళు తెరిచి అరచేతులు చూసుకోవాలి. ఇలా చేయడం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమ శివాయ అని 11 సార్లు జపించి ఇంకా ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లారి మెలకువ వస్తుండగానే హరి హరి అంటూ 11 సార్లు జపిస్తూ మేలుకోవాలి. అరచేతులను చూసుకోవాలి. లేచాక ఇష్టదైవాన్ని చూడవచ్చు లేదా ఎవరిని ముఖాన్ని వారు అద్దంలో చూసుకోవచ్చు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి వేరే దిక్కులేక తల్లి లాంటి నీ మీద కాళ్ళతో నడుస్తున్నా కాపాడు తల్లి అని భూమాతని కోరుకోవాలి. ఆ తర్వాత ఉత్తర దిక్కుగా 4 అడుగులు వేసి వెనుక పక్కన ఉండే తలుపులు ముందుగా తెరవాలి. తర్వాత మెయిన్ డోర్ తెరవాలి. ఆ తర్వాత వీలును బట్టి వేప చెట్టు, రావి చెట్టు, గోశాల, దేవుళ్ళ ఫోటోలను వంటి పవిత్రమైన వస్తువులు చూడాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి, పురుషులు సూర్యునికి నమస్కరించాలి. పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కుకు తిరిగి మాత్రం తోమకూడదు. అలాగే ఇంటిలో ఆడవారు ఎలాంటి పరిస్థితిలో కూడా రాత్రే గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకొని చెత్త అంతా బయట పడేసి వంటగది శుభ్రం చేసి పెట్టుకోవాలి. పొద్దున్న లేవగానే పళ్ళు తోముకొని ఇల్లు ఊడ్చి శుభ్రం చేసుకొని స్నానం చేసి పూజ చేసే టైం సరిపోదు అనుకున్నవారు దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైతే భక్తి పాటలు, సూత్రాలు పెట్టుకొని వంట చేయండి. అది మీ ఇంటిలో వారందరికీ మనశ్శాంతిని, అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు అలా చేసిన వంట తిన్న పిల్లలకు చురుక్కైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.